హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో మెంతి ఆకును హార్వెస్ట్ చేసి పప్పులో వేస్తున్నానండి. ఈ మెంతి ఆకు పెంచటం చాలా ఈజీ. మామూలుగా మన కుండీల్లో మొక్కలు ఉంటాయి కదండి, మొక్క మొదట్లో గుప్పెడు మెంతులు వేసామంటే వారం రోజుల్లో మెంతి ఆకు రెడీ అయిపోతుంది. అలాగే నాలుగు కుండీల్లో నాలుగు గుప్పెళ్ళు వేసుకుంటే పప్పుకు సరిపోతుంది. అలా ధనియాలు వేసుకున్నా కూడా కొత్తిమీర వస్తుందండి, సేమ్ ఇలాగే. ఈ మెంతికూరకి ఎక్కువ ఫర్టిలైజర్స్ కూడా ఏం అవసరం లేదు, వాటర్ పోసుకుంటే చాలు. మామూలుగా బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు పోస్తాను. ఆకు ఇంత వచ్చిందండి. ఇప్పుడు ఆకుని ముందుగానే ఒలిచి కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో ఒక కప్పు మసూర్ దాల్ వేసి శుభ్రంగా కడిగి, తర్వాత ఈ కడిగిన మెంతాకుని పప్పులో పెట్టుకొని నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు కట్ చేసి దీంట్లో వేశాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం, అర స్పూన్ పసుపు వేసి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ రానిచ్చాను. మూడు విజిల్స్ వచ్చేసినాయండి. పప్పు మెత్తగా మెడి మెదిగిపోయింది. ఇప్పుడు ముందుగా చింతపండు వేసుకోలేదు కాబట్టి ఒక స్పూను చింతపండు గుజ్జు, రుచికి సరిపడా సాల్ట్ వేసి స్టవ్ మీదే సిమ్లో ఉంచి పప్పును మెత్తగా మెదుపుకోవాలి. తర్వాత తాలింపు వేసుకోవాలి. తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, ఇంగువ, కరివేపాకు, కొత్తిమీర వేసి తాలింపు వేసుకుంటే పప్పు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.